అనకాపల్లి శారదానగర్ శ్రీసూర్య ప్రైవేట్ స్కూల్ నిర్వాకం బయటపడింది. శ్రీసూర్య స్కూల్ మరియు వైష్ణవి విద్యా సంస్థలన్నీ రెండు వేర్వేరు పేర్లతో ఒకే భవనంలో నడుస్తున్నాయనే ఆరోపణలున్నాయి. ఏ పాఠశాలకు చట్టబద్ధమైన అనుమతులున్నాయనే విషయంపై స్పష్టత లేకపోవడం విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఆందోళన రేకెత్తిస్తోంది. పాఠశాల పరిసరాలు అత్యంత అపరిశుభ్రంగా ఉన్నాయని, పందులు గుంపులు గుంపులుగా తిరుగుతూ విద్యార్థులపై దాడి చేస్తున్నాయని ఆరోపించారు. ఇలాంటి వాతావరణంలో పాఠశాల నిర్వహించడం విద్యార్థుల ఆరోగ్యానికి, భద్రతకు తీవ్ర ముప్పుగా పరిణమిస్తోంది. ఇన్ని తీవ్రమైన సమస్యలు ఉన్నప్పటికీ అనకాపల్లి విద్యాశాఖ అధికారులు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని వారి నిర్లక్ష్యంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పాఠశాల యాజమాన్యంపై వారికి ప్రత్యేకమైన అభిమానం ఉందా అనే సందేహాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ విషయాల గురించి TRUTHNEWS ఛానల్ నిజాలను బయటపెట్టింది. ఈ ఆరోపణలపై విద్యాశాఖ అధికారులు తక్షణమే స్పందించి తనిఖీలు నిర్వహించి వాస్తవాలను వెల్లడించాల్సిన అవసరం ఉంది. లేకపోతే విద్యార్థుల భవిష్యత్తు, ఆరోగ్యం ప్రమాదంలో పడే అవకాశం ఉంది.
సరే సరే, ఒకసారి నాయుడు గారికి అవుతుందో లేదో ఒకసారి ఫోన్ చేస్తాను. లేదు వస్తున్నారన్నావు కదా మాయ గారు వాళ్ళు. ఆహా, అవును, ఇక్కడ అవ్వట్లేదు కదా. మరి నాయుడు గారిని అడగడమే. నెంబర్ పంపిస్తాను, నీకు నెంబర్ పెడతాను.